ఏడాదికి 12 మాసాలుంటే వాటిల్లో మార్గశిరాన్ని తానే అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు స్వయంగా. గీతా జయంతిని, ధనుర్మాసాన్ని, వైకుంఠ ఏకాదశిని, మహాలక్ష్మి దత్తాత్రేయుల ఆరాధనను విశేషంగా జరిపే నెల ఈ మార్గశిర మాసం. పౌర్ణమి తర్వాత నుంచి ధనుర్మాసం అంటారు. ఈ నెల రోజులు చేసే ప్రతి పూజను శ్రీకృష్ణుడే స్వయంగా స్వీకరిస్తాడని చెప్తారు. అందుకే ఎంతోమంది విష్ణు భక్తులు ఈ సమయంలోనే విష్ణు సహస్రనామ పఠనంతో పాటు ధనుర్మాస వ్రతాన్ని కూడా ఆచరిస్తూ ఉంటారు. తిరుమలలోనూ ధనుర్మాస సమయంలో సాక్షాత్తు భూదేవి అవతారమైన ఆండాల్ రచించిన తిరుప్పావైని సుప్రభాతానికి బదులుగా స్వామివారికి వినిపిస్తారు. ఈ నెల రోజులు సహస్రనామార్చనలతో తులసి దళాలకు బదులుగా బిల్వ పత్రాలతో స్వామిని పూజిస్తారు. అలాగే ధనుర్మాస వ్రతాన్ని ఆచరించేవారు రోజుకొక్కటి చొప్పున తిరుప్పావై పాశురాలను గానం చేస్తూ గోదాదేవి, రంగనాథస్వామి లేదా శ్రీకృష్ణుణ్ణి పూజిస్తారు.